కుల వృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వారికి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీతో ఖాదీ ఇండియా పథకం కింద ముప్పై మూడు మంది లబ్ధిదారులకు, కుమ్మరి కులస్తులకు ఎలక్ట్రికల్ పాటర్ వీల్, మట్టి పరికరాలు తయారు చేసే యంత్రాలను పంపిణీ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. నేటి ఆధునిక కాలానికి అనుగుణంగా కుల వృత్తుల వారు నడుచుకోవాలన్నారు. కుమ్మరి కులస్తుల సంక్షేమానికి తన వంతుగా పాటుపడతానని తెలియజేశారు. మట్టి పాత్రలను కాల్చే యంత్రాలతో పాటు విశ్వకర్మ పథకం కింద రుణాలను ఇప్పిస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎలక్ట్రికల్ పాటర్ వీల్తో వాటర్ బాటిల్, పూలకుండి, ఇతర ఆధునిక కాలానికి అనుగుణంగా పాత్రలు తయారు చేసి ఎమ్మెల్యే సమక్షంలో చూపించారు. అనంతరం ఖాదీ ఇండియా ద్వారా ట్రైనింగ్ పొందిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు. కార్యక్రమంలో కుమ్మరి జాగృతి సొసైటీ నియోజకవర్గ అధ్యక్షులు లింగన్న, మాజీ ఎంపీపీ అబ్దుల్ రజాక్, మాజీ జడ్పీటీసీలు నాయకులు సోలంకి భీమరావు, సావ్లి రమేష్, బీజేపీ సభ్యత్వ నమోదు జిల్లా కోఆర్డినేటర్ సిరం సుష్మారెడ్డి, నాయకులు చంద్రకాంత్ పటేల్, కుమ్మరి జాగృతి సొసైటీ నాయకులు పాల్గొన్నారు.
మా ముధోల్ నియోజకవర్గం నుంచి ఏదైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఖాదీ గ్రామ యోజన ప్రకారం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ప్రకారం దాదాపు ముప్పై మూడు ఎలక్ట్రికల్ మషిన్ కుమ్మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ ఇచ్చింది, ప్రధానమంత్రి మోదీ గారికి, గ్రామ ఉద్యోగ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా మన చైర్మన్ గారికి, అందరికీ నా నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ముప్పై మూడు ఏదైతే ఇక్కడ పరిసరాలు ఇచ్చిండ్రు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్, అదేవిధంగా వాళ్ళకు మట్టి కలపటానికి, తర్వాత డ్రై చేయడానికి మన మషిన్ ఉంటాయి. అది కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్కు మాట్లాడి ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ స్కీమ్ ఖాదీ గ్రామోద్యోగ కింద వచ్చింది. కానీ గత ఏప్రిల్ మే ఫిబ్రవరిలో మన మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద విశ్వకర్మ అని ఏదైతే స్కీమ్ తీశారో, ఆ స్కీమ్ కింద కూడా వీళ్లకు ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఏదైతే ఇంటికాడ స్వయం ఉపాధి అని మన ఇండస్ట్రీ లాగా వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళకు కూడా ఈ స్కీమ్స్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళ ట్రైనింగ్ జరుగుతున్నాయి. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళకు లక్ష రూపాయల వరకు రుణం ఇయ్య బ్యాంక్ నుంచి రుణం ఇవ్వటానికి, అదేవిధంగా ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఫ్రీ చేయడానికి మా సెంట్రల్ గవర్నమెంట్ ముంగట వచ్చింది. మన మా నియోజకవర్గం నుంచి ఎందరు కూడా ఉండాలి. అందరికీ నేను సహసహకారం చేసి వీళ్ళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అందజేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.